హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
పార్టీలో ఉన్నటువంటి నాగేంద్ర బాబు గారు కానీ నాదెండ్ల మనోహర్ కానీ వీళ్ళు కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళతో క్లోజ్ రిలేషన్ ఉందా మీకు? అంటే మీకు ఇప్పుడు మీరు జనసేన పార్టీ కోసం ప్రాణాలు కూడా తెగించేసి ఫైట్ చేస్తున్నారు కదా, ఈలోపు ఈ ఈ కోవలో మీ మీద కూడా కేసులు లేకపోతే మీ మీద దాడులు ఇవి కూడా జరుగుతాయి.
నాకు హ్మ్. హ్మ్.
మీరేం తెలంగాణ వాసి, జనసేన పార్టీ పూర్తిగా ఆంధ్రాకి పరిమితం.
హ్మ్.
మరి ఆ టైంలో మీకు పార్టీ నుంచి కొంత భరోసా ఉండాలి కదా, ఆ భరోసా ఉందా అని అడుగుతున్నాను నేను.
హ్మ్. అంటే మీరన్నట్టు పార్టీలో కళ్యాణ్ గారి తర్వాత ఆ స్థానం నాదెండ్ల మనోహర్ గారిది, తర్వాత మన నాగేంద్ర బాబు గారిది, అది అందరికి తెలిసింది. అయితే నాకు నాదెండ్ల మనోహర్ గారితో పరిచయం అయితే లేదన్న, నేరుగా లేదు. ఆయనను ఇంతవరకు నేను చూడలేదు, ఆయనను కలవలేదు. కాకపోతే ఆయన పవన్ కళ్యాణ్ గారి తర్వాత నాగబాబు గారితో అయితే చాలా క్లోజ్.
నాగేంద్రబాబు గారితో మంచి రిలేషన్ ఉందా? నాగేంద్రబాబు గారు
ఆయన నాకు ఏ సమస్య వచ్చినా ముందు ఆయనకే ఫార్వర్డ్ చేస్తాను నేను, అందరికంటే ముందు. వెంటనే రెస్పాండ్ అవుతారు.
స్పందిస్తారా? రెస్పాండ్ అవుతారా?
వెంటనే వెంటనే ఎవరు ఏ స్టేషన్, నోటీస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు నిన్ను అన్నది, ఎవరు నీకు కాపీరైట్ వేసింది, అసలు ఏంటి, వెంటనే నేను పంపడం లేటు, వెంటనే నాకు కాల్ వస్తుంది. ఆయనతోటి చాలా మంచి బాండింగ్, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఆ భరోసా అయితే ఉంది,
అందుకే అంత ధైర్యంగా కూడా నేను ముందుకెళ్తాను, చేయగలుగుతున్నా.
ఇంకా వీడియోస్ చేయగలుగుతున్నాం. తమ్ముడు, ఏమన్నా జనసేన పార్టీ నుంచి నీకేమన్నా ఆర్థిక భరోసా ఏమన్నా ఇచ్చారా? అంటే ఇంత ఫైట్ చేస్తున్నావు కదా, జనసేన పార్టీ కోసం మాట్లాడుతున్నావు, వీడియోస్ చేస్తున్నావు, అంటే పార్టీ బలోపేతం కోసం కూడా నువ్వు పనిచేస్తున్నావు కదా, ఏమైనా పార్టీ నుంచి నీకు ఎటువంటి ఏదైనా ఆర్థిక సహాయం అంటారు కదా, అదేమన్నా లభించిందా?
అంటే పార్టీ నుంచి అంటే అఫీషియల్గా ఎవరి నుంచి నాకేం రాలేదన్న. అఫీషియల్స్ ఎవరైనా లీడర్స్ నుంచి అయితే నాకేం రాలే. కాకపోతే నాలాంటి జన సైనికులు, మనలాంటి సామాన్యులు, కళ్యాణ్ గారి మీద ప్రేమ ఉన్న అభిమానులు ఉంటారు కదా, మన వీడియోస్ని చూస్తూ వాళ్ళ నుంచి వస్తారు.
వాళ్ళ నుంచి అయితే నీకు ఇస్తారు, తీసుకుంటావా? అంటే తీసుకోవడం తప్పేముందిలే.
వాళ్ళు
ఇప్పుడు ఎట్లా తమ్ముడు నీ యొక్క అంటే మంత్లీ నీ ఎట్లా నీ గెటన్ అవుతున్నావు? అంటే ఏదైనా జాబ్ చేస్తున్నావు?
అంటే నా మంత్లీ మంత్లీ ఇవ్వరన్నా. నాకు ఏదన్నా కష్టం వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న స్టూడియో పెట్టుకోవాలనుకున్నా ఆ టైంలో నేను అడిగినప్పుడు, లేకపోతే నాకు పిఠాపురం వెళ్ళాలని కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నప్పుడు ఒక ల్యాప్టాప్ స్పాన్సర్ చేయడం, ఇలాంటివి. అంతేగాని రెగ్యులర్ కాదు.
ఏదైనా నీ నీకు అవసరమైనటువంటి ఏదన్నా చెప్తే వాళ్ళు ఇస్తారు, అంటే మంత్లీ మంత్లీ అయితే కాదు.
ఏదైనా ఎక్విప్మెంట్ పా లేదు పార్టీకి ఈ దీనివల్ల నేను కొంచెం ఆగిపోవాల్సి వస్తుంది అన్నప్పుడు ఎవరైనా ఒకరు ముందుకు వచ్చి నాకు హెల్ప్ చేస్తారు.
తమ్ముడు, జనసేన పార్టీని భుజాన వేసుకున్నావు, పవన్ కళ్యాణ్ గారిని భుజాన వేసుకున్నావు. ఈ కోవలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది ఆంధ్రాలో. అంటే నువ్వు చేస్తున్నటువంటి వీడియోస్, నువ్వు చేస్తున్నటువంటి పోస్టులే కానీ వీటిలన్నిటి మీద వైసీపీలో అధికారంలో ఉన్నటువంటి మంత్రులకే కావచ్చు, ఎమ్మెల్యేలకే కావచ్చు, వాళ్ళకు కొంచెం నచ్చదు. ఎందుకంటే అధికారంలో ఉంది, మీరేం ప్రతిపక్షంలో ఉన్నారు, నువ్వు ఒక ప్రతిపక్ష పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు కదా. ఈ కోవలో నీ మీద పెట్టినటువంటి కేసులు ఎన్ని?
కేసులు అంటే నాకు ఎవరి మా మన చిలకలూరుపేట ఎమ్మెల్యే విడదల రజిని ఆవిడ నుంచి ఫోన్ కాల్ వచ్చింది.
విడదల రజిని, అంటే ఏమని వచ్చింది?
ఆవిడ మీద పెట్టిన వీడియో డిలీట్ చేయాలంట.
ఆవిడే చేసిందా?
వాళ్ళ
వాళ్ళ వాళ్ళ మనుషులు
మనుషులతో చేపించింది, ఆంధ్ర వాళ్ళతో చేపించి డిలీట్ చేయాలి అని చెప్పి అక్కడ ఉన్న ఎస్ఐ మీద ప్రెషర్ తీసుకొచ్చింది. తీసుకొస్తే నేను చేయను అని చెప్పాను. నేను చేయను అంటే నీ మీద కేసు అవుతుంది అది అని బెదిరించాను, పెట్టుకోండి నన్ను. తర్వాత అవంతి శ్రీనివాస్ గారు ఒకసారి నాకు ఏదో ఏదో ఆడియో లీక్ చేసి ఏదో అయినట్టుంది, ఆయన గురించి మాట్లాడినప్పుడు ఒక నోటీస్ పంపించారు నాకు. బోరుగడ్డ నుంచి ఏదో ఫోన్ కాల్ వచ్చింది,
బోరుగడ్డ అనిల్ నుంచి కూడా వచ్చింది
నుంచి ఫోన్ కాల్ వచ్చింది. తర్వాత ఏమో వస్తూ ఉంటాయి, అది నేను అంత కేర్ చేయలేదు.
అంటే వీళ్ళ ముగ్గురు నుంచి ఆంధ్ర సైడ్ నుంచి మీకు ఫోన్ కాల్స్ కానీ బెదిరింపులు కానీ వచ్చినాయి, ఇక అంతకుమించి ఏం లేవు ఇంకా. ఎలా ఉంది తమ్ముడు ఇప్పుడు ఈ నెల రోజులు అంటే నలభై రోజులు అవుతుంది, నలభై రోజులు మీ కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది?
నలభై రోజుల్లో అంటే ఇప్పుడే ఏం చెప్పలేమన్నా, ఏదైనా కొంత సమయం ఇవ్వాల్సింది నాకు తెలిసినంత వరకు. కనీసం ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం పాటు ఆగితేనే ఏం జరుగుతుందనేది తెలిసిద్ది. కానీ మరీ ఒక నెల రెండు నెలల్లో ఏం చెప్పలేం. మంచి జరుగుతుందనేది మేము నమ్ముతున్నాం.
మంచి జరిగింది ఈ నలభై రోజుల్లో మంచి జరిగిందని ఏమని అనుకుంటున్నారు మీరు ప్రజలకి?
అనుకుంటున్నామన్నా.
అంటే నేనంటే నేనైతే ఒకటే చెప్తాను, దాడులు జరుగుతున్నాయని అనుకుంటున్నా ఎక్కువ. మీ అధినాయకుడు, మీ అభిమాన నాయకుడు, మీరు ప్రాణంగా ప్రేమించే నాయకుడు, డిప్యూటీ సీఎంగా ఉన్నంత
దాడులు అంటే అది పార్టీ నుంచి పార్టీ వాళ్ళు చేసేటి కావు, రివెంజ్ పాలిటిక్స్ కూడా కాదన్నా.
మరి అప్పుడు వాళ్ళు ఖండించాలిగా.
ఎందుకు ఖండించట్లే?
ఖండించాలి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఖండించాలిగా.
మాట్లాడుతున్నారు, వాళ్ళ మీద యాక్షన్
ఉంటుంది. జరుగు ఒకటి జరిగితే పోనీ వాళ్ళు ఏదో పనిలో ఉన్నారులే, ఇద్దరు ఒకళ్ళు సీఎం ఒకళ్ళు డిప్యూటీ సీఎం ఏదో పనిలో ఉన్నారు, ఇవన్నీ ఎక్కడ పట్టించుకుంటారు అనుకోవచ్చు కదా. కానీ డే బై డే ఆల్టర్నేట్గా ఇప్పటికి ఈ ముప్పై రోజుల్లో ఎన్ని హత్యలు జరిగినాయి, ఎన్ని రేపులు జరిగినాయి, ఎన్ని మానభంగాలు జరిగినాయి, ఎంతమంది వైఎస్ఆర్సీపీ మీద దాడులు జరిగినాయి, నాయకుల ఇళ్ల మీద దాడులు జరిగినాయి, వీటన్నిటిని ఎందుకు ఖండించట్లేదు?
అన్న? ఒక్కసారి ఎక్కడెక్కడ దాడులు జరిగినాయి వాళ్ళ నెంబర్లు ఏమన్నా తీసుకోండి అన్న. వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తి ఇంకా బయట తిరుగుతా ఉన్నాడా లేకపోతే పోలీసుల చేతిలో ఉన్నాడా, పోలీస్ స్టేషన్లో ఉన్నాడా అనేది మీరు అడగండి అన్న. కంపల్సరీ యాక్షన్ ఉంటుందన్న. కాకపోతే మన దరిద్రం ఏంటంటే మన మీడియా వ్యవస్థలు ఎట్లా ఉన్నాయంటే దాడిని హైలైట్ చేస్తా ఉన్నారు, దాని తర్వాత జరిగే యాక్షన్ ఉంటది కదా, ఆ యాక్షన్ ఎవరు చూపెట్టట్లే. ఇప్పుడు వాళ్ళ మీద దాడి జరిగింది వాస్తవం. ఒక చిన్న పిల్లని ఆ ముచ్చుమర్రి అది గ్రామం, ఆ గ్రామం ఆ గ్రామంలో జరిగింది.
ముచ్చుమర్రి గ్రామం,
దాని గురించి ప్రతి ఓడు ఈ అమ్మాయి దొరకట్లే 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 అన్నారు. కానీ చంపిన నలుగురిని దొరకబెట్టి పోలీసులు స్టేషన్ లో పెట్టిల్లు కదా, అదెందుకు చూపెట్టట్లే?
అసలు ఆ ఇన్సిడెంట్ జరగకుండా ఉండటానికి చర్యలు
ఉండడా కరెక్ట్ అన్న, కరెక్ట్. ఇప్పుడు ఆ పిల్లోడికి పార్టీకి ఏమైనా సంబంధం ఉందా? పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంకి ఆ పిల్లోడికి లేకపోతే ఆ అమ్మాయికి పవన్ కళ్యాణ్కి ఏమైనా సంబంధం ఉందా? అది ఎవరికి ఏది ఉండదు. అది ఆ టైంలో అది ఏమంటారు సామాన్యులు జనాలు, అది జరగకూడదు, దరిద్రం అన్న, అది జరగకూడదని కోరుకుంటాను. కానీ ఆ క్షణంలో ఆ పిచ్చోళ్ళకు మరి వీడియోలు ఫోన్లు చాలా దానికి చాలా కారణాలు ఉంటాయి అన్న.
నేను ఒక వీడియో చూపిస్తాను, మీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి ఒక వీడియోని చూపిస్తాను. ఆ వీడియో విన్న తర్వాత మీరు మాట్లాడండి.
శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తాను. ఒక ఆడబిడ్డ మీద ఎవడన్నా ఇలా చూడాలంటే కూడా లోపలే భయం ఇలా అలాంటి శాంతి భద్రత.
ఏమన్నారు వినపడింది కదా మీకు? శాంతి భద్రతలు ఎలా ఉంటాయి అనేది నేను చూపిస్తాను అన్నాడు. ఇది ఎప్పుడు అన్నాడు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్నటువంటి మాట.
అవును అవును
ఇప్పుడు ఆయన అధికార పక్షంలో ఒక మంచి బాధ్యత కలిగినటువంటి ఒక పోస్ట్లో ఆయన ఉన్నారు కదా, మరి ఇప్పుడు ఏవి శాంతి భద్రతలు ఎక్కడ?
శాంతి భద్రతలు కొంచెం టైం ఇవ్వండి అన్న, కొంచెం టైం అండి.
ఎక్కడ కాపాడాడు?
ఇప్పుడు నెల రోజుల్లో జరిగిన దాన్నే మనం ఇంకా పరిపాలన ఇంకా ఐదు సంవత్సరాలు.
అంటే చాలా మంది కాదు తమ్ముడు, ఇప్పుడు చాలా మంది అన్నది ఏంటంటే నెల రోజుల్లో జరిగి ఈ నెల రోజుల్లో జరిగినటువంటివి ఐదేళ్లలో జరగాలి. ఐదేళ్లు మొత్తం ఈ పీరియడ్ అంతా ప్రభుత్వం అంతా ఈ పీరియడ్ అంతా చూసుకుంటే ఒక ఇన్ని హత్యలు జరిగినాయా మన ప్రభుత్వంలో, ఇంత పాలనలో ఇన్ని హత్యలు ఇన్ని రేపులు జరిగినాయా అని ఒక క్యాలిక్యులేషన్ వేసుకుంటారుగా. మనం ఎంత పాలన చేసాము, ఎంత మంచి సర్వీస్ చేసాము, ఆ కోవలోనే ఎంత ఈ రేట్ ఎంత జరిగింది అంటే ఈ దాడులు కానీ ఇవన్నీ హత్యలు ఎట్లా జరిగినాయి వాళ్ళు కూడా క్యాలిక్యులేషన్ చేసుకున్నారు.
అవును అవును అవును.
అది ఈ నలభై రోజుల్లోనే జరిగింది అనేది వైసీపీ నాయకులు అంటున్నటువంటి మాట.
ఏ ముప్ ఏ అన్న ముప్ప
వాస్తవానికి చూస్తుంటే అట్లాగే ఉన్నాయి. నలభై రోజుల్లో ఇన్ని దాడులు, ఇన్ని హత్యలు, ఇన్ని మానభంగాలు అంటే వీటికి నేనేమంటానంటే శాంతి భద్రతలు ఎలా ఉంటాయో చూపిస్తాను అన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు హోదాలో ఉన్నారు డిప్యూటీ సీఎంగా. అరే ఒక చిన్నపిల్ల మీద రేప్ చేసిన ఒక ఆ వ్యక్తిని వెళ్ళి చట్ట ప్రకారం శిక్షించకుండా అసలు వాడికి ఉరిశిక్షే, చిన్నపిల్లల మీద దాడులు చేసి చిన్నపిల్లల మీద అత్యాచారం చేసిన వాళ్ళకి ఉరిశిక్ష అనేది ఒక చట్టం తీసుకురావచ్చు కదా, ఆయన ఆయన చేతిలో ఉంది కదా ఇప్పుడు.
ఇప్పుడు ఉరి శిక్షే దానికి ఏమంటారన్నా పరిష్కారం కాదు, దాని మూలాల మీద దెబ్బ కొట్టాలన్న. ఇప్పుడు సమస్య వచ్చినప్పుడల్లా నరుక్కుంటా పోతాం, పెరిగినప్పుడల్లా కాదు, దాని మూలం, దాని వేర్లు ఎక్కడ సమస్య ఎక్కడ ఉత్పన్నమవుతుంది అన్న దగ్గర పాయింట్ అన్న. ఆ పాయింట్ని పట్టుకోవడానికి కళ్యాణ్ గారు ట్రై చేస్తూ ఉన్నారు. ఆయన వచ్చి ఒకే నెల అయింది, ఇంకొంచెం టైం ఇద్దాం. ఇప్పుడు అది జరిగిన తప్పే, ఆ నలుగురు అమ్మాయిలు తప్పే, తర్వాత మీరు అన్నట్టు అది ఏంది వాళ్ళు నరుక్కున్న తప్పే, ఇవన్నీ తప్పులే, వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ ఉంటుంది. కాకపోతే దాని మూలాలను వెతికే పనులు అయితే ఉన్నారు. ఇప్పుడు ఆ పిల్లలు చేసిన దానికి రీ రీజన్ ఏంది నాకు తెలిసినంత మొబైల్ చూడడం ఫస్ట్ ఆఫ్ ఆల్.